ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో కృష్ణుని మహిమ తెలుసుకుందాం. గోకులంలో ఓ మహిళ బావి దగ్గర నీళ్లు తోడుతోంది. కుండ నిండగానే ఎవరైనా ఆ కుండ తల మీద ఎత్తి పెడతారేమో అని ఇటు అటు చూసింది. అటుగా వెళుతున్న శ్రీకృష్ణుడు ఆవిడకి కనిపించాడు. కృష్ణ కృష్ణ అని పిలిచింది. కృష్ణుడు వినిపించినట్టు వెళ్ళిపోయాడు. ఈయనకు ఏమైంది అనుకుంటూ ఎలాగోలా కుండ ఎత్తుకొని ఇంటికి చేరుకుంది. అక్కడ ఆమె కన్నా ముందు కృష్ణుడు చేరుకొని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. రా, కుండ దించి పెడతాను అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో అడిగింది, అప్పుడు పిలిస్తే రాకోకుండా ఇప్పుడు పిలవకుండా వచ్చి కుండ దించి పెడతాను అంటున్నావు, నాకు అసలు ఏమే కానీ అర్థం కాలేదు కృష్ణ అంది. కృష్ణుడు నవ్వి, నేను భారం దించేవాడిని, భారం ఎక్కించడం అనేది నా పని కాదు అని వెళ్ళిపోయాడు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకండి. అలాగే ఆ కింద ఉన్న గంట బెల్ని అలా క్లిక్ చేసేసేయండి.